Siddipet జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలోని రోడ్ల వెంట ఖాళీ ప్రదేశాలలో మొక్కలను నాటుతున్నట్లు ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తెలిపారు. అందరి సహకారంతో మండలాన్ని ఆకుపచ్చ మండలంగా తీర్చిదిద్దుతామన్నారు. వెలికట్ట గ్రామ శివార్లలోని రోడ్డుపై నీడనిచ్చే పండ్ల మొక్కలను నాటుతున్నట్లు తెలిపారు. నాటిన మొక్కలకు భద్రతగా ముళ్ల కంచెను ఏర్పాటు చేసి సంరక్షణ చర్యలు చేపడుతున్నామన్నారు. అన్ని గ్రామాల ప్రజలు సహకరించి మొక్కలు నాటి ఆకుపచ్చ కొండపాక ఏర్పాటుకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నర్సింహులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల ప్రకారం వనమహోత్సవంలో భాగంగా ఈరోజు వెలికట్ట గ్రామంలో హైవే, చేర్యాల హైవే మీద మొక్కలు నాటడం జరుగుతుంది. మెగా ప్లాంటేషన్ ప్రోగ్రాం కింద రెవెన్యూ ప్లాంటేషన్ మొక్కలు నాటడం జరుగుతుంది. అందుకు సహకరించిన పంచాయతీ కార్యదర్శి కానీ, ఎస్ఐ కానీ అందరూ వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తారు. అట్లాగే ప్రజాప్రతినిధులు కూడా మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేయాల్సింది కోరుతున్నాం. అట్లాగే కొండపాక, కునుపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, టీఏలకు, ఫీల్డ్ అసిస్టెంట్లకు, మేట్లకు అందరికీ కోరేది ఏంటంటే ప్రతి గ్రామంలో ఈరోజు మినిమం ఒక 500 మొక్కలు నాటి మండలాన్ని హరితవనంగా చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ప్రతి గ్రామంలోని ప్రజాప్రతినిధులతో, అధికారులతో, అంగన్వాడీ టీచర్లతోటి ఏకమై అందరు మొక్కలు నాటే కార్యక్రమం సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ప్రతి గ్రామంలో కూడా పంచాయతీ కార్యదర్శులు వాచర్లతోటి మొక్కలు సంరక్షించాలంటే ముందుగా వాళ్ళకు వాటిని సంరక్షించాలి. ముఖ్యంగా వాటి కంప పెట్టాలి. చుట్టూ భాగంలో వాచర్లతో చేపించి ఆ మొక్కల్ని సంరక్షించి అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాం.